హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను ఈ వీడియోలో ఈజీగా సంగటి తొందరగా ఫాస్ట్గా అయిపోయే విధంగా మటన్ కర్రీ సంగటి ఒకేసారి తొందరగా అయిపోయే విధంగా చెప్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక గ్లాస్ బియ్యం నానేసి పెట్టుకోవాలి. ఇందులో ఒక అరగంట తర్వాత ఇందులో 1.5 గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ కళ్ళు ఉప్పేసి బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం పిండిని రెడీ చేసుకుందాం. రాగులు ఒక గ్లాస్ తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. బాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇవన్నీ శుభ్రం చేసిన రాగులండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న పిండిని ఒక గ్లాస్ పిండి తీసుకొని ఇందులో మునిగేంత వరకు వాటర్ పోసి ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి పిండి అన్నం ఉడికేంత వరకు నానుతుంది. అప్పుడు ఉండలు రాకుండా తొందరగా అయిపోతుంది. అన్నం బాగా ఉడికిపోయిందండి. 90% ఉడికిన తర్వాత ఈ రాగి పిండి మొత్తం కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. గెంటితోటైనా ఒక పప్పు గుత్తుతోటైనా ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు వాళ్ళకి తెడ్లుండేవి. ఇప్పుడు ఇలాంటి గెంటితోటి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మటన్ కర్రీ కోసం మసాలాన్ని ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కుక్కర్లో ఆనియన్స్, మసాలా దినుసులు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి ఒక హాఫ్ కిలో వేసుకున్నాను. కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు సంగటి కొంచెం బాగా మగ్గిపోతుంది, ఉడికిపోతుంది. అవి లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మూత పెట్టి పెట్టుకోవాలి. ఈ మటన్ ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడకనిచ్చిన తర్వాత 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో టమాటాలు 2 సరిపోతాయి. సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. రాయలసీమలో సంగటి మటన్ కర్రీ ఫేమస్ అండి. ప్రతి ఇంట్లో వాళ్ళు టిఫిన్ కానీ లంచ్కి కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సంగట్లకి పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా చేసుకుంటారు. ఇక్కడ చాలా బాగా సంగటిని చాలా ఈజీగా చేసుకొని తింటుంటారు. మీరు కూడా మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. టిఫిన్కి చాలా హెల్దీ టిఫిన్ లాగా బాగుంటుంది.
రాగి సంగటి మటన్ కర్రీ చాలా సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత 1.5 స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిదిప్పుకోవాలండి. మొత్తం కారం ముక్కలకి కర్రీకి మొత్తం పట్టే విధంగా. మటన్ కర్రీ కుక్కర్లో పెడితే తొందరగా ఈజీగా ఉడికిపోతుంది. కొత్తగా చూసారు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. Thank you. కారం మటన్ పట్టిన తర్వాత ముందుగా దంచిపెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని కావాల్సినన్ని వాటర్ పోసుకొని 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 5 విజిల్స్కి ఉడికిపోతుందండి. ఇంతే పెట్టుకొని.